Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ బగారా రైస్ ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో టూ మినిట్స్లో మనకు ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేశాను అనేది. సండే రోజు వ్లాగ్ అన్నమాట ఇది. కొంచెం పెట్టడానికి కాస్త లేట్ అయింది ఫ్రెండ్స్. అయితే ఆ రోజు చికెన్ కర్రీ తెచ్చుకున్నాము, దాంట్లోకి బగారా రైస్ అయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ప్రిపేర్ చేశాను. ముందుగా ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నాను, గిన్నె తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని దా కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బగారా సామాను వేసుకున్నాను. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా అవన్నీ కూడా, మిరియాలు అవన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు టమాటాలు, అలాగే కొంచెము కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూసారుగా మొత్తం మగ్గిపోయి ఉంటుంది. అవన్నీ కూడా మనకు మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ తీసుకోవాలి. నిన్న ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వరకు వాటర్ తీసుకున్నాను నేను. అయితే ఇక్కడ నేను వచ్చేసి రేషన్ బియ్యంతో చేస్తున్నాను అన్నమాట. రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం వచ్చాయి కదండి, దాంతో చేస్తున్నాను నేను బగారా రైస్ అనేది. తగినన్ని వాటర్ తీసుకున్న తర్వాత నేను ముందే ఇక్కడ ఆ రైస్ అనేది కడిగి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. చెప్పానుగా గ్లాస్కి గ్లాస్ ఉన్నారని చెప్పేసి నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం వరకు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకు నేను ఇక్కడ బఠానీ అనేది వేయడం మర్చిపోయానండి, అందుకోసం ఇప్పుడు వేస్తున్నాను. మామూలు బఠానీ అయితే, ఫ్రోజన్ బఠానీ అయితే వెంటనే వేసుకోవచ్చు. ఇవి నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను, అవి ఇప్పుడు వేసుకున్నాను అన్నమాట. వేసుకొని మూత పెట్టి మనకు వాటర్ అనేది ఎప్పుడైతే బాయిల్ అవుతాయో అప్పుడు మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసారు కానీ మనకి ఉడుకుతుంది రైస్ అనేది. ఇక్కడ ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మనం ఇక్కడ తగినంత వాటర్ పోసుకుంటే మనకి పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. ఒకవేళ వాటర్ మీకు ఎక్కువ అనిపించినట్లయితే కొంచెం వంపుకుంటే సరిపోతుంది. కానీ వంపడం కన్నా మనం తగ్గట్టుగా పెట్టుకుంటేనే సరిపోతుంది, మంచిగా పర్ఫెక్ట్ అవుతుంది అన్నమాట. రైస్ కూడా మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా రైస్కు పట్టి ఉంటాయి అన్నమాట. చూసారుగా నేను పర్ఫెక్ట్గా మంచిగా అయిందన్నమాట రైస్ అనేది. ఇక్కడ నేను రేషన్ బియ్యంతో వండినప్పటికీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను ఇక్కడ బాస్మతి బియ్యం కాకుండా నార్మల్ రైస్తో చేశాను అన్నమాట. చూసారుగా బగారా రైస్లోకి చికెన్ కర్రీ, ఆనియన్, నిమ్మకాయ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు మనం. ప్రతిసారి మనకు బగారా రైస్ కావాలి అంటే ఉండవు కదా, ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.